రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, చూడండి. ఈరోజు వంటకము టమాటా పచ్చడి. దానికి కావలసిన వస్తువులు చూపెడతాను. పచ్చిమిర్చి ఐదు అండి, ఇవి కారం ఉంటాయి. సాల్టు, పసుపు, వెల్లుల్లి, పల్లీలు, జీలకర్ర, పోని గింజలు, జీలకర్ర, ఆవాలు, ఆయిల్, టమాటా ఐదు, కొత్తిమీర. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూపెడతా. ఫస్ట్ టమాటాలు కట్ చేసుకుందాము. టమాటాలు ఇలా కట్ చేసుకోవాలండి. టమాటాలు ఫస్టే వాష్ చేసా నేను, వాష్ చేసి ఉంచుకున్నా. కొత్తిమీర వాష్ చేసా. వెల్లుల్లి పొట్టు తీసి ఉంచుకోవాలి. పచ్చిమిర్చి, పల్లీలు ఆయిల్లో వేయించుకుందామండి. టమాటాలు కట్ అయిపోయినాయి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోండి. ఇది వేడి కావాలి. ఈ ఆయిల్ వేయాలండి. రెండు స్పూన్లు వేయండి. పచ్చిమిర్చి ఇలా వేస్తే ముఖానికి జిల్తాయి, ఫేస్ మీద. ఇలా సుంచేయండి. మాది పల్లెటూరు అండి, ఆదిలాబాద్ జిల్లాలో ఎదలాపురం ఉన్నదండి. చాలా పల్లెటూరు, అక్కడే పుట్టి పెరిగాను. అదే ఇగో మిర్చీలు వేగాయండి. ఇప్పుడు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు రెడ్ వచ్చేసరి రెడ్ అయినాయండి. ఇప్పుడు టమాటాలు వేద్దామండి. కట్ చేసుకున్నాం కదా టమాటాలు, ఇందులోనే వేయండి. టమాటా ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఈ మొత్తం మగ్గాలి, నీరంతా ఇంకిపోవాలి. ఇప్పుడు మూత పెడదాము. ఇగో టమాటా మగ్గిందండి. ఇంకొక రెండు నిమిషాలు ఉంచండి. ఇప్పుడు మనం పల్లీలు మిర్చి వేయించుకున్నాం కదా, అది గ్రైండర్ పడదాము. అందులో సాల్టు, ఉల్లిపాయ వేద్దాం. టమాటా అయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా. వెల్లుల్లి ఆరండి, పొ పొట్టు తీసేసుకోవాలి. పసుపు పావు స్పూను, సాల్టు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను. ఇవి గ్రైండింగ్ చేసుకుందాము. ఇప్పుడు టమాటా పచ్చడికి అన్నీ వేయించుకున్నాం కదా, అవి గ్రైండర్ పడదాము. మంచిగా పేస్ట్ లాగా కావాలండి. ఇప్పుడు టమాటా ఉడికించినాం కదా, అది చల్లారిన తర్వాత ఇందులో వేయాలి. ఇగో టమాటా ఉడికింది కదా, చల్లారిందండి, వేడి లేదు. ఇప్పుడు గ్రైండర్ చేద్దాం. ఇది గ్రైండరు ఒక్కటి రెండు సార్లనే చేయండి, లేకుంటే మెత్తగా అయిపోతుంది.
కలిసిందండి. టమాటా పచ్చళ్ళలో తాలింపు చేద్దామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేద్దాము. పాన్ వేడైందండి. రెండు స్పూన్లు అంతా ఆయిల్ వేయండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూను, కొత్తిమీర ఆకు ఇలా కట్ చేసుకోండి. ఆవాలు అయినాయండి. కొత్తిమీర ఆకు. స్టవ్ బంద్ చేయండి. టమాటా పచ్చడి రెడీ అండి.
ఇది అన్నంలోకి, చపాతీకి, దోశకు చాలా బాగుంటుందండి.
పూలమాల పాడుతుండగా.